ఈ సైతానుగాడు ఆదామును శోధించాడు, వర్కౌట్ కాలేదు. ఇక ఎవరు నెక్స్ట్ అంటే హవ్వ. హవ్వని బుక్ చేయాలి. ఎట్లా బుక్ చేయాలి అంటే హవ్వ ఎవరితో సహవాసంలో ఉందో అబ్జర్వ్ చేశాడు. బాగా వినాలి. సైతాను మనల్ని శోధించడానికి ఎవరో కొత్త వ్యక్తుల ద్వారా రాడు. మళ్ళీ చెప్తున్నా, సైతాను మనల్ని శోధించడానికి ఎవరో కొత్త వ్యక్తుల ద్వారా రాడు. మనకు బాగా పరిచయం ఉన్నోళ్లే, మనకు సమీపంగా ఉన్నోళ్లే, ఎవరి మాటకు మనం ఈజీగా బుక్ అవుతామో అలాంటి వ్యక్తుల ద్వారానే మనల్ని డిస్టర్బ్ చేసే అవకాశం ఉంది అంటానికి హవ్వది ఒక సాక్ష్యం. హవ్వ ఉదంతం. భూజంతువులలో మిక్కిలి యుక్తి కలిగింది సర్పం. ఈ సర్పం తెలివిగలది, చురుకైంది అని హవ్వ కూడా ఒక అభిప్రాయం ఉంది. మిగిలిన జంతువులన్నీ చూసింది, ఆ సర్పాన్ని చూసింది, అది చాలా చురుకైంది, తెలివిగలదని హవ్వకు ఒక ఫీలింగ్. ఈ సర్ప సహవాసంలో చిన్నగా అప్పుడప్పుడు ఈ సర్ప సహవాసంలో వ్యవహరిస్తుంది హవ్వ. ఈ సర్ప సహవాసంలో హవ్వ ఉందన్న సంగతి వాడు చూశాడు. చూసి చిన్నగా సర్పంలోకి ఎంటర్ అయ్యాడు. మరి వాడు సర్పం ఏమేం మాట్లాడుకున్నారో, ఏం ఒప్పందాలు చేసుకున్నారో, మొత్తానికి సర్పంలో జొరబడ్డాడు. సర్పంలోకి వీడు జొరబడ్డాడన్న సంగతి హవ్వకు తెలియదు. ఆ పాత సర్పమే కదా, నా మాజీ ఫ్రెండే, మా ఎప్పటి ఫ్రెండే కదా అనుకుంది. ఫ్రెండు మాజీ అయిపోయింది, ఇప్పుడు కొత్త ఫ్రెండ్ ఎంటర్ అయ్యాడన్న సంగతి తెలియదు. ఇక నోరు తెరిచి సర్పం మాట్లాడుతుంది, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను తినవద్దని దేవుడు మీకు చెప్పాడా అని అడిగింది. అంటే చెప్పాడని దానికి తెలుసు. వెంటనే హవ్వ అంది, ఈ తోటలోని చెట్ల పండ్లన్నీ మేము తినొచ్చు, కానీ తోట మధ్యలో ఉన్న మంచి చెడుల తెలివినిచ్చేటువంటి ఆ పండును మేము తినకూడదు, దాన్ని ముట్టకూడదని కూడా చెప్పింది. అబ్బో అవునా? ఎందుకని తినొద్దు, ఎందుకు ముట్టొద్దు? మీరు స్తోత్రం చెప్పండి ప్రభుకు ఒకసారి గట్టిగా. అంటే అది తింటే మేము చస్తాము అని తండ్రి చెప్పాడు, అది తింటే మరణం వచ్చిందని చెప్పాడు, అందుకే మేము తినొద్దు ముట్టొద్దు అనుకుంటున్నాం. పిచ్చి ముఖమా, ఎవరు చెప్పారు? నేను నీ ఫ్రెండును కదా, నీకు అబద్ధం చెబుతానా? ఎంతకాలం నుంచి మనం కలిసి ఫ్రెండ్షిప్ చేస్తున్నాం, నేను నీకు అబద్ధం చెబుతానా? నేను నీకు అన్యాయం చేస్తానా? నేను నిన్ను మోసం చేస్తానా? నమ్మబలకటం అంటారు. ఇప్పుడు ఇలా నమ్మబలికే కదా చాలామందిని ముంచింది. స్తోత్రం. ఏం చెప్పరే? చాలామంది మోసపోయింది ఎక్కడా? ఈ నమ్మబలికిన మాటలినే మునిగారు. పాపం అనుభవించిన వాళ్ళకి తెలిసింది ఈ బాధ.